Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక పిల్లలిద్దరినీ కూడా ఆంజనేయ స్వామి గుడిలో చూసి మిత్రా లక్ష్మికి ఎక్కడ లేని ఆనందం. ఇంకెప్పుడు కూడా అమ్మా నాన్నకు చెప్పకుండా ఇలాంటి పనులు చెయ్యొద్దు అని చెప్పేసి మిత్రా లక్ష్మి ఎమోషనల్ అయిపోతూ ఉంటే పిల్లలిద్దరూ మీరెప్పుడూ విడిపోమని మాకు మాట ఇవ్వండి నాన్న, అమ్మని వదలొద్దు నాన్న, ఒకప్పుడు నువ్వు మమ్మల్ని వదిలేయడం బట్టే కదా అమ్మ నిన్ను చాలా కాలం నిన్ను మిస్ అయ్యాము, అలాంటి రోజులు మళ్ళీ రాకూడదు అని చెప్పేసి ఇక జున్ను వాళ్ళ నాన్నను రిక్వెస్ట్ చేస్తూ ఉండగా మిత్ర, మీ అమ్మంటే నాకు ప్రాణం, ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి కూడా మీ అమ్మే నా భార్య, ఇక మన నలుగురం ఎప్పుడూ కలిసి సంతోషంగా ఉంటాం అని చెప్పేసి పిల్లల్ని హక్ చేసుకుంటాడు మిత్ర. మరి నా సంగతి ఏంటి మిత్ర అని మనీషా అడగంగానే, మనీషా నీకు న్యాయం చేస్తానని చెప్పాను, అంతేకాని పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు కదా. నీ పుట్టబోయే బిడ్డకి లైఫ్ని నేను ఇస్తాను, నువ్వేమో ఒక మంచి ఫ్యామిలీని చూసుకొని సెటిల్ అయిపోవటం నాకు కావాలి అని చెప్పేసి మిత్ర అయితే మనీషాకి ఊహించని ఆటం బాంబు అయితే వేస్తాడు. ఇక వీళ్ళందరూ కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోగానే ఇక జున్ను, లక్కీ అని చెప్పేసి జాను కూడా ప్రేమగా వాళ్ళను దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే దేవయాని వచ్చి, అమ్మయ్యా మీరు వచ్చేసారా, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారా అని ఇప్పటిదాకా తెగ టెన్షన్ పడిపోయాను అనుకో అని అనగానే ఒక్కసారిగా మన మిత్ర, పిన్ని చాలు, పిల్లల దగ్గర ఎప్పుడు ఎలా మాట్లాడాలో ముందు తెలుసుకో. పిల్లలు ఈ రోజు నుంచి ఇంటికి వెళ్ళిపోవడానికి, బయటికి వెళ్ళిపోవడానికి గల కారణం ఎవరో తెలుసా? నువ్వే, ముమ్మాటికి నువ్వే అని అనగానే, అదేంటి మిత్ర అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, పిల్లలకి మీ నాన్న మనీషాని పెళ్లి చేసుకుంటున్నాడు, రేపటి నుంచి మనీషాని మీరు అమ్మ అని పిలవాలి అని చెప్పేసి నువ్వు చెప్పావు. నీలాగా పిల్లలు అబద్ధాలు చెప్పరు కదా, కాబట్టి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అయినా పిన్ని నేను నీతో చెప్పానా మనీషాని పెళ్లి చేసుకుంటున్నానని? నియంత్రణ నిర్ణయాన్ని ఎలా తీసుకుంటావు? కాబట్టి ఇక నుంచి పిల్లల దగ్గర మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో అని చెప్పేసి మిత్ర అయితే అంటూ ఉంటాడు. ఈ లోపల జయదేవ్, అమ్మ లక్ష్మి, పిల్లలు ఎప్పుడు తిన్నారో ఏమో, ముందు వాళ్ళని ఫ్రెష్ చేయించి ఏదైనా పెట్టమ్మా అని అనగానే, ఆ అలాగే మావయ్య గారు అని చెప్పేసి లక్ష్మి తీసుకుని వెళ్తుంది. పిల్లల్ని తిని తినేసేసి వాళ్ళు పడుకున్న తర్వాత పిల్లల కాళ్ళు కొండ మీద నడుచుకుంటూ వెళ్తారు కదా, వాళ్ళ కాళ్ళు పాపం చాలా నొప్పి అయిపోతూ అక్కడక్కడ రెడ్ కలర్లో అయిపోవటంతో పిల్లల కాళ్ళకి ఆయింట్మెంట్ అయితే పాదాలకు పూస్తూ ఉంటుంది లక్ష్మి. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషా వస్తూ వస్తూ అదిరిపోయే నిజమైతే తెలుసుకుని తిన్నగా ఇంటికైతే వస్తుంది. ఛీ, నీ ప్రదే నీ స్థాయిలో నీ స్థానంలో ఇంకో ఆడది ఉంటే ఈ ఇంటి గుమ్మం కూడా తొక్కేది కాదు. నువ్వు సిగ్గు శరం అన్నీ వదిలేసావు కాబట్టి ఏ మొహం పెట్టుకుని మళ్ళీ ఇంట్లోకి వచ్చావు అని చెప్పేసి లక్ష్మి మనీషాను నిలదీస్తూ ఉంటుంది. ఇక వెంటనే మనీషా, ఏ మొహం పెట్టుకొని వచ్చానో చెప్తాను. ఇక వివేక్ నువ్వు కూడా వచ్చావా? రా రా, మీ ముగ్గురు మన ఇద్దరు మన ముగ్గురు మధ్యలోనే ఇదంతా ఉండాలి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, వస్తూ వస్తూ ఊహించని ఒక నిజం తెలుసుకొని వచ్చాను. నీ చెల్లెలు జాను ఉంది కదా, గర్భసంచి ఏదో ఎఫెక్ట్ ఉందంట, పిల్లలు పుట్టే అవకాశం అంతగా లేదంట, మూడు నెలలు ట్యాబ్లెట్లు వాడాలి, అప్పుడే పిల్లలు పుడతారంట. ఈ లోపల ఈ విషయం దేవయాని ఆంటీకి తెలిసిందనుకో, జానుని ఇంటి నుంచి బయటకు గెంటేసి జాను ప్లేస్లో మరో అమ్మాయిని ఇచ్చి వివేక్ ఇచ్చి పెళ్లి చేస్తుంది. ఆంటీకి కావాల్సింది కూడా అదే కదా. ఇప్పుడే ఈ విషయాన్ని వెళ్ళి ఆంటీకి చెప్తాను. ఇంతకాలం వివేక్ జాను వాళ్ళు మోసం చేస్తున్నారు. పాపం వివేక్ చాలా మంచి భర్త, పెళ్ళం విషయంలో భార్యకు తెలియకుండా నిందను తల మీద వేసుకొని లోపం తనలో ఉందని చెప్పాడు. ఏం వివేక్, జాగ్రత్త పడాలి కదా. డాక్టర్ని ఇక మెడికల్ షాప్లో అమ్మాయిని బాగానే మెయింటైన్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చావు, కానీ నువ్వెక్కడో చోట తప్పు తప్పు జరిగిపోతుంది కదా. ఆ రకంగా నిజం ఎప్పుడైనా బయటపడాల్సిందే, కాబట్టి నిజం బయటపడిపోయింది అని చెప్పేసి అనగానే ఈ లోపల లక్ష్మి, ఆగు మనీషా, ఈ విషయం నువ్వు చిన్నత్తయ్య గారితో చెప్పకుండా ఉండాలి అంటే నేనేం చేయాలో ముందు అది చెప్పు అని అనగానే, ఏం చేయాలా? నీ ఐదోతనాన్ని నాకు పంచిపెట్టాలి, నీ పసుపు కుంకాన్ని సగభాగం నాకు ఇవ్వాలి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా వివేక్ లక్ష్మి ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి నేను చెప్తుంటుంటుంటే నీకు అంత టెన్షన్గా ఉంటుందా? సరే అయితే నీ ఐదోతనాన్ని నాకు పంచిపెట్టకపోతే నేను చిన్న ఇక ఆంటీతో వెళ్ళి చెప్పేస్తాను, దేవయాని ఆంటీ నీ చెల్లెల్ని ఇంటి నుంచి గెంటేస్తారు అని మనీష మరో బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. సరే అయితే నీకు ఆలోచించుకోవడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తున్నాను టైం, ఈ లోపల నువ్వు సరే అని చెప్పేసి వచ్చావో వచ్చావో, లేకపోతే ఈ విషయాన్ని నేను దేవయాని ఆంటీకి చెప్పేస్తాను, తర్వాత నీ ఇష్టం అని అనగానే, వద్దు వద్దు మనీషా వద్దు, ఈ విషయం నువ్వు చిన్న అత్తయ్య గారితో ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పటానికి వీల్లేదు అని అనగానే, సరే అయితే ఇక మిత్రని పెళ్లి కొడుకుగా రెడీ చేసేయ్, రేపు సాయంత్రమే ముహూర్తం ఉంది, రేపు సాయంత్రానికి పెళ్లి చేసుకుంటాను, నీ చేతుల మీదుగా మా పెళ్లి జరగాలి, నువ్వు చూస్తూ ఉండంగానే మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేయాలి, మిత్రను ఏం చెప్పి ఒప్పిస్తావో నీ ఇష్టం, మిత్ర నువ్వు చెప్తే తప్పకుండా ఒప్పుకుంటాడు, ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచే లోపల మిత్ర కట్టిన తాళిబొట్టు నా మెడలో ఉండాలి అని చెప్పేసేసి ఇక మన మనీష అయితే అంటూ ఉంటుంది. ఇక మనీష వెళ్ళంగానే, వదినా ఎందుకు వదినా నువ్వు ఒప్పుకున్నావు అని అనగానే, నేను ఒప్పుకోకపోతే దేవయాని అత్తయ్య సంగతి తెలిసిందే కదా, చిన్నత్తయ్య జాను ఎప్పుడెప్పుడు దొరుకుతుందా, నీ జీవితంలో నుంచి దూరం చేసేస్తారా అని చూస్తుంది. ఇటువంటి టైంలో చిన్నత్తయ్య గారికి జాను గర్భసంచి ఏదో ఎఫెక్ట్ ఉంది, పిల్లలు పుట్టే అవకాశం తక్కువని తెలిస్తే అనుకున్నట్టుగానే నీకు మరో పెళ్లి చేస్తారు, అందుకోసమే జాను కోసం నా జీవితాన్నే పణంగా పెడతాను. వివేక్, ఈ విషయం నువ్వు ఎట్టి పరిస్థితుల్లోకి జానుకి చెప్పకూడదు, జానుకి నిజం తెలియకూడదు, నువ్వు నాకు మాట ఇవ్వాలి అని అనగానే, వదిన నేను మాట ఇవ్వలేను వదిన, ప్లీజ్ వదిన అని అనగానే, నువ్వు నాకు మాట ఇవ్వకపోతే నేను చచ్చినంత ఒట్టే అని లక్ష్మి చెప్పటంతో వివేక్ వచ్చేసేసి ఈ నిజాన్ని జానుకి చెప్పను అని లక్ష్మికైతే మాట ఇస్తాడు. ఆ క్షణం నుంచి వివేక్ ఈ మనీష ఇంత ఆడుతుంది నాటకాలు అని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఇక వదినే అన్నయ్యని దగ్గరుండి పెళ్లి కొడుకు చేయాల్సి వస్తుంది. వదినే మనీషాని పెళ్లి కూతుర్ని చేసి ఇద్దరిని కూర్చోపెట్టి వీళ్ళిద్దరి నెత్తి మీద అక్షింతలు వేసి ఇక పెళ్లి జరిపించాలి. వదిన లాంటి గాథ, వదిన లాంటి కష్టం ఈ ప్రపంచంలో ఏ ఆడవాళ్ళకి రాకూడదు అని చెప్పేసి వివేక్ దేవుళ్లకు నమస్కరించుకుంటూ ఉంటాడు. ఏవండి మీరు మనీష మెడలో మూడు ముళ్ళు వేయాలండి అని అనగానే, నీకేమైనా పిచ్చా లక్ష్మి, ఏ భార్య అయినా ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందా అని మిత్ర అంటూ ఉంటే, ఏవండి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, దీనంతటికీ కూడా కారణం ఇక మనీషా కడుపులో పెరుగుతున్న మన ఇంటి వారసత్వం. రేపొద్దున్న బిడ్డ పె బిడ్డ బయటకు వచ్చిన తర్వాత తండ్రి స్థానంలో మీరు ఉండాల్సిందే. అప్పుడు మనీషా తల్లి స్థానంలోనే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇక ఆ బిడ్డని పెరిగి పెద్దవాడు అయిన తర్వాత వాడిని జనాలు వేలు ఎత్తి చూపించేటట్టు ఉండకూడదు. మనీషా పడుతున్న బాధ కడుపులో పుట్టిన బిడ్డ కూడా పడకూడదు. అందుకోసమే మీ మనీషా మెడలో మీరు తాళి కడితే దృష్టిలో, ప్రపంచం దృష్టిలో తల్లి తల్లి కొడుకులుగా ఉంటారు. అయినా ఎంతమందికి రెండో పెళ్ళిళ్ళు అవ్వటం లేదండి. మీరు రెండో పెళ్లి చేసుకున్నంత మాత్రాన నా మీద మీకు ప్రేమ తగ్గిపోతుందా? లేకపోతే మీ మీద నాకు ప్రేమ తగ్గిపోతుందా? ఈరోజు మీరు మనీష మెడలో తాళిబొట్టు కట్టాల్సిందే అని చెప్పేసి లక్ష్మి చెప్పటంతో, అసలు ఏమైంది లక్ష్మి, నువ్విలా మాట్లాడుతున్నావు అని అనగానే, ఇది నిర్ణయం ఫైనల్, ఇక మీరేమీ మాట్లాడొద్దు, ఈవినింగ్ మనీష మెడలో తాళి కట్టడానికి రెడీగా ఉండండి అని చెప్పేసి చెప్పటంతో ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. ఇక పిల్లలిద్దరినీ కూడా ట్యూషన్కి పంపించేస్తే పిల్లల విషయంలో ఈ విషయాలు తెలియకుండా ఉంటాయని చెప్పేసి లక్ష్మి పిల్లలిద్దరినీ కూడా ట్యూషన్కి అయితే పంపించేస్తుంది. బాయ్ మమ్మీ, బాయ్ డాడీ అని చెప్పేసి పిల్లలిద్దరూ వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా వివేక్ వచ్చేసేసి మనీషాది ఏదో ఒకటి బయట పెట్టాలి, మనీషా గురించి ఏదో ఒక విషయాన్ని బయట పెట్టాలి, అన్నయ్యకి మనీష నిజస్వరూపం తెలిసేటట్టు చేయాలి అని చెప్పేసేసి వివేక్ ఒక పక్క ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. ఇలా ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా లక్ష్మి మాట ఇచ్చింది కదా, ఇక జాను గర్భసంచికి డ్యామేజ్ ఉంది, పిల్లలు పుట్టే అవకాశం తక్కువ ఉంది అని చెప్పేసి ఆ నిజం అడ్డుపడుతూ ఉంటుంది వివేక్కి. కానీ వివేక్ ప్రయత్నాలు వివేక్ చేస్తూనే ఉంటాడు. తన ఫ్రెండ్ సర్కిల్లో ఫోన్ కాల్స్ వస్తూ ఉంటే వివేక్ ఒక అడుగు బయటకు వెళ్ళి ఫోన్ మాట్లాడడం, ఒక అడుగు లోపలికి వచ్చి చూడటం ఇలానే జరుగుతూ ఉంటుంది. ఇక మిత్ర పెళ్లి కొడుకుగా, మనీష పెళ్లి కూతురుగా రెడీ అవ్వంగానే, నీకేమైనా పిచ్చా అమ్మ లక్ష్మి అని జయదేవ్, నీకేం మతి పోయినట్టు ఉంది లక్ష్మి అని చెప్పేసి ఇక రాజేశ్వరి మిత్ర వాళ్ళ మేనత్త లక్ష్మిని తిడుతూనే ఉంటూ ఉంటారు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, ఈ సమస్యకు పరిష్కారం ఇదే మావయ్య గారు, దయచేసి నా మీద మీకు ఏమాత్రం గౌరవం ఉంటే ఈ పెళ్లికి అడ్డుపడకండి, మీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి లక్ష్మి జయదేవ్కి రాజేశ్వరికి రెండు చేతులు జోడించి వేడుకుంటూ ఉండటంతో వాళ్ళు కూడా ఇక ఏమీ చేయలేక జరిగిందంతా చూస్తూ ఉంటారు తప్ప పెళ్లి ఆపడానికి ఏమాత్రం ఎవరూ కూడా ప్రయత్నించరు. ఇది కదా నాకు కావాల్సింది. ఇంతకాలం దొంగతనంగా ఎక్కడో తెలియకోకుండా మిత్రను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ అసలైన మజా అంటే ఇదే. లక్ష్మి చూస్తుండగానే లక్ష్మి చేతుల మీదుగానే పెళ్లి జరగడం అంటే లక్ష్మి ఆల్మోస్ట్ చచ్చినట్టే లెక్క అని చెప్పేసి మనీష తెగ సంబరపడిపోతూ ఉంటుంది. అక్క నువ్వేం చేస్తున్నావో ఒక్కసారి ఆలోచించక్క అని జాను అంటున్నప్పటికీ కూడా జాను నీకేం తెలియదు సైలెంట్గా ఉండు అని చెప్పేసి లక్ష్మి జానును కూడా ఆపుతుంది. ముహూర్తం సమయం అవుతుంది. ముహూర్తం సమయం అవ్వంగానే ఇక మిత్ర తాళిబొట్టు తీసుకోవటంతో మిత్ర మూడు ముళ్ళు వేయాలి అనుకున్న సమయంలో ఒక్కసారిగా జాను నేల మీద పడిపోతుంది. ఇక వెంటనే జాను జాను ఏమైంది అని చెప్పేసి అనగానే ఇక అర్జెంటుగా జయదేవ్ వాళ్ళు డాక్టర్ని పిలుద్దామని చెప్పేసి ఇంటికి డాక్టర్ని అయితే పిలిపిస్తారు. ఇక వెంటనే డాక్టర్ని పిలిపించడంతో డాక్టర్ చెక్ చేసి ఇక షీస్ ప్రెగ్నెంట్ అని చెప్పి అనగానే అబద్ధం, పచ్చి అబద్ధం, ఈ పెళ్లి ఆపడానికి ఈ లక్ష్మి ఆడుతున్న నాటకం ఇదంతా కూడా. ఆంటీ మీ కోడల్లో లోపం ఉంది, మీ కోడలు మూడు నెలలు ట్యాబ్లెట్లు వాడాలి, లేకపోతే తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. లక్ష్మి ఈ విషయం వివేక్కి కూడా తెలుసు, కానీ ఇప్పుడు జాను నెల తప్పింది అని ఈ పెళ్లి ఆపడం కోసం వీళ్ళు ఇదంతా అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పేసి అనగానే డాక్టర్ గారు మీరు మరోసారి చెకప్ చేయండి అని అనగానే చూడండి నేను చెకప్ చేశాను, మీకు అంతగా నమ్మకం కుదరకపోతే వేరే డాక్టర్ని పిలిపించి చెకప్ చేసుకోండి అని అనగానే ఏ హాస్పిటల్కి అయితే లక్ష మనీష్ జానుకి మూడు నెలలు ట్యాబ్లెట్లు వాడమన్నారో ఆ డాక్టర్నే పిలిపిద్దామని చెప్పేసి ఆ డాక్టర్ని పిలిపిస్తారు. ఆ డాక్టర్ అంతా చెక్ చేసిన తర్వాత అవును జాను నెల తప్పింది, యాక్చువల్గా ప్రెగ్నెంట్ రావడానికి ఒక్క చిన్న చిన్న ఛాన్సెస్ కూడా ఒక్కొక్కసారి వచ్చేటట్టు చేస్తాయి. సో ఇక ట్యాబ్లెట్లు వాడింది, దానికి రియాక్ట్ అయ్యి తనకి ప్రెగ్నెంట్ అనేది వచ్చింది. తనకి ఎటువంటి ప్రాబ్లము లేదు, ఇంక ఇప్పుడు న్యాచురల్గా హ్యాపీగా ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇక మూడు నెలల లోపైనా ప్రెగ్నెన్సీ రావచ్చు, అలానే తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదని మేము ఎప్పుడూ చెప్పలేదే అని చెప్పేసేసి డాక్టర్ చెప్పేసి జాగ్రత్తగా చూసుకోండి, she pregnant అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక వెంటనే మనీష కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అన్నయ్య ఈ మనీష ఎంత నాటకాలు వేసిందో తెలుసా, ఈ విషయాన్ని అడ్డుపెట్టుకుని నీతో పెళ్లి చేయించుకోవాలి అనుకుంది, కానీ చివరాఖరికి ఈ నిజం బయటపడిపోయింది. అన్నయ్య నీకు ఇంకో విషయం చెప్పాలి, అసలు మనీష నిజంగా కడుపుతోనే లేదు, ఆ రాత్రి మీ మధ్యలో ఏమీ జరగలేదు అని అనగానే వివేక్ ఏం మాట్లాడుతున్నావురా అని అనగానే ఒక్క నిమిషం ఆగన్నయ్యా అని చెప్పేసేసి వివేక్ ఫ్రెండ్కి పెళ్ళవుతుంది కదా, ఆ ఫ్రెండ్కి ఇక ఫోన్ చేసి వీళ్ళకి రమ్మని చెప్పేసి పెళ్ళికి పిలుస్తారు కదా వివేక్ ఫ్రెండ్కి. ఆ వివేక్ వాళ్ళ ఫ్రెండ్కి పెళ్ళికి వెళ్ళినప్పుడు అందుట్లో మిత్ర వాళ్ళ ఫ్రెండ్ నేను ఈ బ్యాచ్లో కూడా ఉన్నానని చెప్పంగానే ఓ అన్నయ్య వాళ్ళ ఫ్రెండా అంటే గెట్ టుగెదర్ పార్టీకి కూడా వెళ్ళారా అని అనగానే ఆ వెళ్ళాను అని చెప్తారు. ఆ రకంగా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కుదురుతుంది. గెట్ టుగెదర్లో ఏమీ జరగలేదు, మనీష్ ఆడిన నాటకంలో మేము కూడా భాగస్వాములై నటించాము అని చెప్పేసి ఆ ఫ్రెండ్ చెప్పడంతో ఆ ఫ్రెండ్ని ఇంటికి తీసుకుని వస్తారు. అతను ఆ రోజు జరిగిందంతా కూడా తూచ తప్పకుండా పూసగుచ్చినట్టు చెప్పి మనీష నిజస్వరూపాన్ని బయటపెట్టడం అయితే జరుగుతుంది.
ఇక మనీష నిజస్వరూపాన్ని బయటపెట్టడంతో ఒక్క నిమిషం ఆగండి డాక్టర్ అని చెప్పేసి కారులో వెళ్తున్న డాక్టర్ని మిత్ర ఆపమంటాడు. డాక్టర్ లోపలికి వచ్చి తను ప్రెగ్నెంట్ అని చెప్పారు, తిని చూడండి అని అనగానే నో, తిను ప్రెగ్నెంట్ కాదు అని చెప్పేసి డాక్టర్ వెళ్ళిపోతున్న వాళ్ళు కాస్త ఆగి మరీ మనీషాని చెక్ చేసి నిజం చెప్పి బయట నిజం చెప్తే ఇక ఆవిడైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే మిత్ర మనీష చెంప పగలకొట్టి నన్ను పెళ్లి చేసుకోవటం కోసం ఇంత దిగజారిపోతావా? ఆఖరికి నా ఇంట్లో పరిస్థితులను అడ్డుగా పెట్టుకొని మరీ నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటావా? మనీషా, నీకు నేను చెప్పాను, ఒకవేళ నా కారణం చేత నువ్వు కడు తల్లి అయ్యావనుకున్నాను, చివరాఖరికి తల్లి అయ్యింది. ఆ రోజు రాత్రి జరిగింది కూడా అబద్ధమే. ప్రేమించిన వాడు సంతోషంగా ఉండాలని చూడాలి, కానీ ప్రేమించిన వాడికి మనశ్శాంతి లేకుండా కష్టాలు వచ్చేటట్టు నువ్వు చేయాలి అనుకుంటున్నావు. కాబట్టి నీలాంటి స్నేహ స్నేహితురాలతో నేను ఇంతకాలం ఎలా టైం స్పెండ్ చేశాను అన్నది నాకే అనుమానిస్తూ అనుమానంగా ఉంది. నిజం చెప్పాలంటే ఆడజాతిగా ఆడజాతికే ఒక కిలంకి నువ్వు. ఎందుకంటే ఈ ఆడది కూడా ప్రపంచంలో ఆడని అబద్ధాలు ఆడావు. మనీషా, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇప్పటి నుంచి నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోతావా, లేకపోతే నా చేతికి పని పెట్టమంటావా చెప్పు అని అనగానే ఇంకేం చూస్తున్నావురా పెద్దోడా, దీని నిజస్వరూపం చేసిన తర్వాత కూడా అమ్మ బుజ్జి తల్లి బయటికి వెళ్ళని బతిమలాడతావేంటి, ఇలా మెడ పట్టుకొని ఇంటి నుంచి బయట గెంటేయాలరా అని చెప్పేసి ఇంట్లో ఉన్న జయదేవ్ వాళ్ళ వాళ్ళ అక్కయ్య రాజేశ్వరి అయితే మనీషాని ఇంటి నుంచి గెంటేస్తుంది. ఇక మనీషా పని అయిపోయింది, వెళ్ళిపోయింది. కాబట్టి చిన్ మీ కోడలు కూడా ప్రెగ్నెంట్ అయింది కాబట్టి ఇక జానుని జాగ్రత్తగా చూసుకోమని దేవయానికి కూడా వార్నింగ్ ఇస్తారు. ఈ రకంగా పిల్లలు ట్యూషన్ నుంచి రావటం, అందరూ కలిసి సంతోషంగా ఉండటం, జానుకి కూడా ఇక త్వరలోనే బేబీ రాబోతుంది, మీ ఇద్దరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలని లక్ష్మి వీళ్ళందరూ తెగ సంతోషంగా ఉంటారు. కష్టాలన్నీ దూరం అయిపోయినాయి, ఇక అందరం సంతోషంగా ఉన్నాం. కానీ అరవింద్ అత్తయ్యే మనల్ని వదిలి ఎక్కడికో వెళ్ళారు, అరవింద్ అత్తయ్య ఎక్కడ ఉన్నారో ఏం చేస్తున్నారో అని చెప్పేసి అందరూ ఆలోచిస్తూ ఉండగా మన మిత్రకు ఒక వీడియో అయితే వస్తుంది. అందులో అరవింద్ చేతుల్ని కట్టేసేసి తల దగ్గర రక్తం వచ్చి నీరసంగా ఉంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆ వీడియో చూడంగానే ఒక్కసారిగా వీడియో దగ్గర నుంచి వచ్చిన కాల్కి కాల్ చేస్తాడు మిత్ర. ఏంటి మిత్ర కంగారు పడిపోతున్నావా, ఏంటి నన్ను ఇంటి నుంచి గెంటేసి మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టున్నారే, తెగ సంబరాలు చేసుకుంటున్నట్టున్నారు. కానీ ఇప్పుడు నీ కన్న తల్లి నా అండర్ గ్రౌండ్లో ఉంది, ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి నీ కాళ్ళు పట్టుకుంటాను మనీషా, నిన్ను పెళ్లి చేసుకుంటాను మనీషా అని నువ్వే రిక్వెస్ట్ చేస్తావు, అలా ఉంటుంది మనీషాతో పెట్టుకుంటే అని చెప్పేసి మనీషా ఈ ప్లాన్ అవుతుందా లేదా, ఈ ప్లాన్ వందకి వంద పర్సెంట్ అవుతుంది. ఎక్కడైనా చిన్న లోపం వస్తే ఈసారి ఇక ఈ భూమి మీద మనీషా ప్రాణాలతో ఉండదు, ఇక do or die decision అన్నట్టుగా మనీషా అయితే అరవిందను కిడ్నాప్ చేసిన వీడియో మిత్రకైతే పంపిస్తుంది. మరి అరవిందను సేఫ్గా ఇంటికి తీసుకుని వచ్చి మనీషాకి మళ్ళీ అదిరిపోయే చావు దెబ్బను రుచి చూపిస్తుందా లక్ష్మి, లేకపోతే అరవింద కోసం మిత్ర మనీషా మెడలో మూడు ముళ్ళు కట్టడానికి ముందుకు వెళ్తాడా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.